దేవునికి స్తోత్రం. Praise the Lord, హల్లెలూయా. అదే మాట విషయంలో ఉంటుంది కదా, మాట్లాడుటకు మీరు నిదానించండి, వినుటకు మీరు వేగిరపడండి. మరొక చోట మీ మాటలన్నీ కూడా అవునంటే అవును, కాదంటే కాదు అన్నట్టుండాలి. విస్తారమైన మాటల్లో దోషముండక మానదు. ఎన్నో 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 వచనాలు. మనిషి సృష్టిని స్వాధీనం చేసుకోవటానికి ప్రయత్నం చేస్తున్నాడు. పెద్ద ఓడ చిన్న చుక్కాని చేత నడిపించబడుతూ ఉంది. అంత పెద్దవాడు కూడా ఆ స్టీరింగ్ ద్వారా కంట్రోల్ చేయబడుతూ ఉంది. చిన్న నిప్పు పెద్ద అడవిని కూడా తగలబెట్టగలదు. అలాగే అవయవాల్లో చిన్న అవయవం నాలుక, ఇది శరీరమును తగలబెట్టేస్తుంది. శరీరమునంటే కేవలం శరీరముగా కాదు, కానీ మన ఆధ్యాత్మిక ఆత్మీయతను తగలబెట్టేస్తుంది. మన ఆధ్యాత్మిక ఎదుగుదలకు విషముగా ఉంటుంది. కనుక మనిషి దేనిని స్వాధీనం చేసుకున్నా స్వాధీనం చేసుకోగలడేమో కానీ తన నాలుకను స్వాధీనము చేసుకున్నవాడు లోకాన్ని పరలోకాన్ని కూడా జయించగలడు. దేవుని నామానికి స్తోత్రం. Praise the Lord, హల్లెలూయా. లోకాలను జయించి పరలోకాన్ని జయించటం అంటే పరలోకం దేవునిది కదా, లోకాలు దేవునివి కదా. లోకంలోని శక్తులను జయించగలడు, పరలోకమును సొంతం చేసుకోగలడు. దేవుని నామానికి స్తోత్రం. Praise the Lord, hallelujah.